kcr పాలనలో telangana సుభిక్షం. ఒకసారి చూడండి, తలసరి ఆదాయం కానీ, జిఎస్టీ కానీ, జిఎస్డిపి కానీ, అటవీ విస్తరణ కానీ, సాగు విస్తరణ కానీ అన్నిట్లో అద్భుతం మనం. జిఎస్డిపి కానీ, తలసరి ఆదాయం, విద్యుత్తు, సాగు విస్తరణ, వ్యవసాయం, అటవీ విస్తరణ, మూలధన వ్యయం, ఉపాధి అవకాశాలు, ఇలా అన్నిట్లో కూడా రికార్డే మనం. అభివృద్ధికి అర్థమేంటో తెలియజెప్పిన బీఆర్ఎస్ సర్కార్ ఆర్థిక ప్రగతికి కీలకమైన పలు అంశాలలో అద్భుత పురోగతి. kcr పదేళ్ల పాలనలో telangana అభివృద్ధికి నోచుకోలేదని విమర్శలు గుప్పిస్తున్న వారికి ఇది చెంపపెట్టే. ఆయన పాలనలో ప్రతి రంగం దద్దరిల్లింది, వర్ధిల్లింది, ప్రణమిల్లింది. దేశానికి telangana దశ దిశ అయిందని సాక్షాత్తు భారతీయ రిజర్వ్ బ్యాంకే సాక్ష్యాధారాలతో సహా వెల్లడించింది. జిఎస్డిపి, తలసరి ఆదాయం, విద్యుత్, వ్యవసాయం ఇలా ప్రతి రంగాన్ని kcr అభివృద్ధిలో పరుగులు పెట్టించారని ఆర్బీఐ విడుదల చేసిన handbook of statistics two thousand twenty four నివేదికలోని గణాంకాలు కళ్ళ కట్టినట్టుగా చెప్తున్నాయి. పదేళ్లలోనే telangana ను దేశంతో పోటీ పడే స్థాయికి తీసుకెళ్లిన kcr విజయగాథకు ఇంతకు మించిన తాత్కారం ఇంకేముంటుంది? ఒకసారి చూడురి. kcr అంటే నిజంగా చెప్తున్నా, ఆయనకు పైసలు వద్దు. నేను నేను రియాలిటీగా చెప్తున్నా, నాకు ఉన్న సోర్స్ ప్రకారం కొంతమంది వ్యక్తులు వాళ్ళు రియల్గా కలిసిళ్ళు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీగా బీజేపీకి ఇట్లా కాదు, కానీ కేసీఆర్ని కలిస్తే kcr దిల్దార్ మనిషి అట. kcr ఫస్ట్ దిల్దార్ మనిషి. రూపాయి అడగ ముందుకే అవ్వైనా అడిగితే అడగ ముందుకే అవ్వైనా అన్నం పెట్టదంటారు, కానీ kcr పెట్టేస్తాడట, అంత మంచి వ్యక్తి అట. కేసీఆర్కు ఎప్పుడు మీరు చాలామంది ఆరోపణలు చేస్తారు, బహుశా సమాచారం లేకనో లేదో నాకు తెలియదు, కానీ kcr అనే వ్యక్తి telangana ను అభివృద్ధి పదంలో నడపడానికి మాత్రమే చూసుకున్నాడు తప్ప తన స్వార్థ రాజకీయ కుటిల రాజకీయం కోసం చూసుకోలే, తన వాళ్ళ కోసం తన బంధువుల కోసం చూసుకోలే. kcr కిందుండే కొంత లుచ్చాగాలు చేసిన తప్పులకి ఈరోజు ఈ అవమాన భారం ఎదుర్కోవాల్సి వస్తుంది తప్ప kcr అనే వ్యక్తి అల్టిమేట్గా telangana కు ఒక విజన్. ఆయన telangana రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి, ఈ telangana రాష్ట్రాన్ని దిక్సూచిగా మార్చడానికి, telangana రాష్ట్రాన్ని ఒక అగ్రపదంలో అగ్రస్థానంలో నడపడానికి తాను గొప్ప వ్యూహకర్త అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. దేశానికే పూర్తి స్థాయిలో ఏంది అంటే ఆదర్శంగా నిలిచింది అనేక వాట్లలో telangana రాష్ట్రం. మిషన్ భగీరథ అయితేంది, మిషన్ కాకతీయ అయితేంది, ఇరవై నాలుగు గంటల విద్యుత్ అయితేంది, దాంతోపాటు IT రంగ అభివృద్ధి అయితేంది, దాంతోపాటు రైతు ప్రోత్సాహం అయితేంది. భారతదేశంలో లేని చాలా పథకాలు telangana రాష్ట్రాన్ని తెచ్చింది, ఇచ్చింది, కట్టబెట్టింది. బాగు చేసిండు kcr, బాగు చేస్తాడు కూడా. కానీ కొంతమంది చేయబట్టి ఆగమైపోయింది ఈరోజు telangana రాష్ట్రం. ఎప్పుడైనా అగ్రపదమే అగ్ర ఏంది అంటే ఎప్పుడైనా ముందడుగులు మనం మనం రాకెట్ కంటే స్పీడ్ అండి telangana ప్రాంత బిడ్డలన్నా telangana రాష్ట్రం. కాదంటే ఇక revanthreddy కూడా మారితే బాగుంటుంది అని telangana ప్రాంత బిడ్డలు కూడా గట్లనే అంటున్నారు. ఇక దానికంటే ఇంకెక్క ముంచే ఉంటుంది.